చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురాయిది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. ఇలా మీకు వైరాగ్యం వచ్చిందనుకో, అన్నయ్యని చంపవు, మాకు పాకిస్తాన్ కావాలి అని పందుల్లా డిమాండ్ చెయ్యవు, లక్షల కోట్ల మందిని చంపవు, ఓ పుస్తకం మస్తకంలోకి ఎక్కితే 2 బిల్డింగులు కూల్చేసి డస్ట్బిన్ లాడెన్ అని నిరూపించుకోవు. అందుకని వైరాగ్యం కావాలి. ఈ బొమ్మ ఎవరికి ఇమ్మంటావు అన్నావు అనుకోండి, ఏమంటాడు వాడు? తమ్ముడికి అంటాడా? ఇంత డిసీజ్ అండి ఇది. నేను చెప్పలేదు, నమ్మాల వారు అన్నారు, శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు అన్నారు. చెడ్డ పదాలు రెండే ఉన్నాయంట ప్రపంచంలో. ఏంటవి?
నాకు నాది, నాది, నేను నాది.
నేను నాది, ఈ రెండే పెద్ద చెడ్డ పదాలు. ఈ రెండింటికి 1000 ఏళ్ళు పోరాటం చేసింది ఎవరు? గజేంద్రుడు.